Welcome to prime time debate. నిన్న మొన్నటి వరకు కేంద్ర రాష్ట్రాలు ఒకరితో ఒకరు సహకరించుకుంటూ ముందుకు పోయినట్లు కనిపించినప్పటికీ ఇప్పుడు స్టేట్ సెంట్రల్ వార్ ముదురుతుంది. యూరియా కష్టాలపై బీజేపీ కాంగ్రెస్ మాటల యుద్ధం కొనసాగుతుంది. అటు మరోవైపు 42% బీసీ రిజర్వేషన్లకు బీజేపీని అడ్డు అంటుంది కాంగ్రెస్. స్థానిక ఎన్నికల్లో ఎలాగూ అధికారికంగా 42% బీసీలకు ఇచ్చే ఛాన్స్ లేకపోవడంతో పార్టీ పరంగా 40% ఇచ్చేందుకు కాంగ్రెస్ నేతలు రెడీ అవుతున్నారు. ప్రస్తుతం గాంధీ భవన్లో పిఎస్సి సమావేశం జరుగుతుంది. ఈ పొలిటికల్ ఎఫైర్స్ సమావేశంలో 7 అంశాలు ఎజెండాలా ఉంటే ఇందులో కేంద్రం వర్సెస్ స్టేట్ అనే రకంగా ఉన్న 3 అంశాలు ఉన్నాయి. అందులో ఒకటి యూరియా, రెండోది 42% బీసీ రిజర్వేషన్, ఉపరాష్ట్రపతి ఎన్నిక. ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో కూడా అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం జరుగుతూనే ఉంది. మిగిలిన ఈ 2 అంశాలు మాత్రం తెలంగాణలో రచ్చరేపుతున్నాయి. ముఖ్యంగా 42% రిజర్వేషన్లు ఇస్తామని ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎన్నికలకు ముందే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. అయితే అది అమలు చేయలేక చేతులు ఎత్తేసినట్లే కనిపిస్తుంది. ఎందుకంటే కేంద్రం సహకరించాలి కాబట్టి అమలు చేయలేకపోతున్నామని చెప్తుంది. అటు యూరియా కూడా కేంద్రం ఇవ్వట్లేదు కాబట్టి రైతులకు ఇవ్వట్లేమంటుంది. అయితే రాష్ట్రం చేతగానితనం, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం ఇది. బీసీ రిజర్వేషన్ల విషయంలో కూడా సరైన రీతిలో ముందుకు వెళ్ళలేదు. అందులో మైనార్టీ ముస్లిం రిజర్వేషన్లను కలిపారని బీజేపీ ఆరోపిస్తుంది. ఇటు యూరియా విషయంలో కూడా తాము దేశంలో ఎక్కడా కొరత లేదు, ఇవ్వాల్సినంత ఇస్తున్నాం, కానీ రాష్ట్రం మేనేజ్ చేయలేకపోతుందని బీజేపీ ఆరోపిస్తుంది. వాస్తవానికి ఎవరి వాదనలో నిజమెంత, ఎందులో వాస్తవం ఉంది, ఏంటి, ఇదే చర్చిద్దాం. డిబేట్లో జాయిన్ అవుతున్నారు మాజీ బీసీ కమిషన్ మాజీ చైర్మన్ వకులాభరణం కృష్ణమోహన్ గారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అద్దంకి దయాకర్ గారు, బీజేపీ నుంచి దిలీప్ ఆచార్య గారు, ఆ పార్టీ సీనియర్ నేత అందుబాటులో ఉన్నారు. యూరియా విషయంలో నేతల మధ్య మాటల యుద్ధం, అంటే రాష్ట్రానికి కాంగ్రెస్ నేతలు రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్గా ఉంది, కేంద్రం తప్పు చేస్తుంది అంటున్నారు, కేంద్రం యూరియా ఇవ్వట్లేదని కాంగ్రెస్ నేతలు అంటున్నారు. చూద్దాం ఒకసారి వాళ్ళు ఏమన్నారు విందాం.
ఇప్పటికే ఈ నెలకి ఆగస్టు నెలకి సరిపోయేంత యూరియాను పంపించడం జరిగింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క మిస్మేనేజ్మెంట్ వల్ల, అధికారుల యొక్క ముందు చూపులేని తలం వల్ల యూరియా దొరకలేదు దొరకలేదు అనగానే ప్రతి రైతు వచ్చి లైన్లో నిల్చోవడం వల్ల ఈ కృత్రిమమైనటువంటి కొరతను సృష్టించి కొంతమంది డీలర్లు అమాయకులైతున్నటువంటి రైతన్నల్ని గోసపెడతా ఉన్నారు.
యూరియా వాళ్ళు పంపరు, వాళ్ళు ఇవ్వరు. కాంగ్రెస్ గవర్నమెంట్ నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా బాగానే గట్టిగా మాట్లాడి ట్రై చేస్తున్నాడు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడ కూడా ఆయన ట్రై చేస్తున్నాడు. కానీ ఏముంటుంది, సెంట్రల్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి తెలంగాణకు ఎరువులు అందియకపోతే తెలంగాణ రైతుల మధ్యలో కాంగ్రెస్ గవర్నమెంట్ మీద వ్యతిరేకత పెరుగుతుంది. రాను రాను ఆ వ్యతిరేకతను బీజేపీ పార్టీ తెలంగాణలో వాళ్ళు ఓన్ చేసుకోవడానికి ఈ ఎరువులను అడ్డం పెట్టుకొని ఆడుతున్న రాజకీయ ఆట.
రైట్, చూసాం కదా రఘునందన్ జగ్గారెడ్డి వ్యాఖ్యలు విన్నాం. అంటే యూరియా రాష్ట్రానికి పంపకుండా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంపై రైతుల్లో వ్యతిరేకత రావాలని చూస్తుంది అనేది యూరియా అంశంలో ఇష్యూ. ఇక బీసీ రిజర్వేషన్ల అంశంలో ఏమో 42% ఇవ్వకుండా కేంద్రం ఆపింది అని కాంగ్రెస్ పార్టీ ప్రచారం. దాంతో బీజేపీపై కాంగ్రెస్ పార్టీ ఒక రకం వ్యతిరేకత బీసీల్లో పెంచే ప్రయత్నం. అసలు ఎవరిలో వాస్తవం ఉంది, ఏది కరెక్ట్, ఇదే చర్చిద్దాం డిబేట్లో. ముందు అద్దంకి దయాకర్ గారు మీరే చెప్పాలి. పిఎస్సి సమావేశం అవుతుంది, 7 అంశాలు ఎజెండాలో ఉన్నాయి. అందులో ఈ 2 కీలక అంశాలు, ఎందుకంటే ఒకటి బీసీలకు సంబంధించిన అంశం 42% రిజర్వేషన్, రెండోది రైతాంగానికి సంబంధించిన అంశం యూరియా కోసం రోడ్ల మీద బారులు తీరిన రైతులు, చెప్పులు ఆధార్ కార్డులు క్యూ లైన్లలో, అక్కడెక్కడ వనపర్తిలో సహకార సంఘంపై దాడి, రైతుల దాడి, సిద్దిపేటలో దాడి, దాడుల వరకు వెళ్తుంది. అంటే ఇంకా ముందు ముందు యూరియా అవసరం చాలా పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికంటే ఇంకా యూరియా ముందు ముందు చాలా అవసరం ఉంటుంది. అంటే ఈ నెలాఖరులో వచ్చే నెలలో చాలా ఎక్కువ కావాలి. ఏంటి అసలు సొల్యూషన్ ఏంటి? రెండు అంశాలపై ఎవరిది తప్పు అంటారు? 42% రిజర్వేషన్ ఇస్తామని కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పి ఇవ్వండి మీ తప్ప, లేకుంటే బీజేపీ మీకు సహకరించట్లేదా? స్థానిక ఎన్నికలకు రెడీ కావాల్సిన పరిస్థితి. యూరియా అంశంలో కూడా ఎవరిది తప్పు?
యా, గుడ్ ఈవినింగ్ కళ్యాణ్ గారు, ఇద్దరు మిత్రులకు కూడా. ఒకటి ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నంత వరకు మేము సిన్సియర్ గా చేసే ప్రయత్నం చేస్తున్నాం. అది కేంద్రం కోర్టులో ఉన్నప్పుడు ఒకటి యూరియా, దాన్ని మనం చర్చిస్తే ఈరోజు 2 లక్షల 2.8 అంటే 2.88 lakhs metric tons మనకు రావాలి ఇప్పటి ఈ ఆగస్టు మాసాంతానికి. ఏది మొత్తం మనకు 9.4 లక్షల మెట్రిక్ టన్స్ ఇవ్వాల్సింది, వాళ్ళు 8.8 ఇస్తా అన్నారు. సరే, 8.8లో వాళ్ళు ఇప్పటి వరకు ఇచ్చిన దాంట్లో 4 పాయింట్ సమ్ చేంజ్ ఉన్నది. కానీ ఇప్పుడు ఇవ్వాల్సింది ఎంత? ఇప్పటికి 2.88 lakhs metric tons ఇవ్వాలి. అది ఇవ్వకపోవడం వల్ల స్కేర్సిటీ. ఎందుకు ఇవ్వట్లేదు అనే దాని దగ్గర వాళ్ళు వాస్తవాలు చెప్పట్లేదు. ఒకటి చైనా నుంచి రావాల్సింది, రెండవది ఉక్రెయిన్ రష్యా వారి వల్ల వచ్చిన దిగుమతి. దాదాపు నాకు తెలిసి 28 lakhs metric tons రావాలి, ఇప్పటికి రావట్లేదు. ఇక్కడ లోకల్లో ఉన్న ఉత్పత్తి తగ్గిపోయింది, మనకు ఆర్ఎఫ్సిఎల్ది కూడా తగ్గిపోయింది. చాలా ప్రాంతీయంగా జరిగే ఏదైతే యూరియా ఉత్పత్తి కానీ మిగతా ఏవైతే రైతులకు అవసరమైన అన్నింటినీ కూడా తగ్గించింది. మనం దిగుమతి మీదనే ఆధారపడ్డాం. ఈ రోజు అది ఇవ్వలేదు అని అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద నెడుతున్నారు. ఒక్క మధ్యప్రదేశ్ తప్పితే మనకున్న ఇప్పటి వరకు వార్తలు ఏంటంటే మధ్యప్రదేశ్లో ఈ స్కేర్సిటీ ఉన్నది, ఇక మిగతా ఎక్కడ లేదు. తర్వాత కర్ణాటకలో కొంత ఉన్నది, తెలంగాణలో ఉన్నది.
సో మధ్యప్రదేశ్ బీజేపీ పాలిత ప్రాంతమే అయినా అక్కడ తక్కువ ఉన్నది. అది ఎక్కడ ఎందుకు తగ్గుతుందో చెప్పలేరు. తెలంగాణలో మేము స్పష్టంగా చెప్తున్నాం, మాకు ఆగస్టు వరకు మీరు ఇవ్వాల్సినవి ఇవ్వండి అని ఒకవైపు కేంద్రం మీద ఒత్తిడి తెస్తూనే
అంటే దయాకర్ గారు, ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం కరెక్ట్ ముందు చూపు లేకపోవడం వల్ల, లేకుంటే మిస్మేనేజ్మెంట్ వల్ల రఘునందన్ గారు చెప్తున్నారు, ఇంకా కొంతమంది బీజేపీ నేతలు కూడా అంటున్నారు. ఎందుకంటే ఇది ఎందుకు వస్తుందంటే 2 లక్షల మెట్రిక్ టన్నులు గత సీజన్లో ఇచ్చింది, బఫర్ స్టాక్ ఉంది మీ దగ్గర. అంటే దాన్ని కంపేర్ చేసినప్పుడు మీకు రావాల్సింది 88, అంటే తెలంగాణకు రావాల్సింది 88,000 మెట్రిక్ టన్నులే మీరు చెప్పే లెక్క ప్రకారం అయినా.
కాదు, ఇప్పటికీ నాకున్న అంచనా మేరకు 6,40,000 మెట్రిక్ టన్స్ రావాలి ఇప్పటికి. ఏది ఈ డేట్ వరకు, టిల్ టు డేట్.
5 లక్షల చేంజ్ వచ్చింది, 5,77,000 వచ్చింది.
మీకు ఇంకా వినండి, ఇప్పుడు ఒకటోది ఏంటిది ప్లాన్ ఆఫ్ జిఓఐ ఏంటంటే 1 ఏప్రిల్ 25కు 1.70 అంటే 1,70,000 మెట్రిక్ టన్నుల వరకు ఇవ్వాలి. కానీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చింది 1.21 వరకే వస్తున్నాయి. మే 25 వరకు 0.88. అంటే దీన్ని ఈ లెక్కలు మీకు అన్నిటి గుండు గుత్తగా చెప్పాలంటే నీకేంటంటే ఇప్పుడున్న లెక్కల ప్రకారం 830 ఇస్తా అని 532 lakhs metric tons ఇచ్చిండ్రు మనకు. ఇప్పుడు కనుక
కరెక్ట్, మీరు అనేది కరెక్ట్. 530 ఇచ్చారు, బఫర్ స్టాక్ 2 లక్షలు ఉంది అంతకుముందు సీజన్ది.
అది ఇప్పుడు అంటే రోజులు అయిపోతుంటే అటు దాచుకొని కూర్చుంటారా?
అదే అవి ఇచ్చేసి ఉంటారు ఆల్రెడీ, ఆ లెక్కన 7.3 ఇచ్చినట్టు.
ఇవ్వరా రైతులకు ఇవ్వరా?
ఓకే,
ఇప్పుడు ఆ నెల జరుగుతున్నప్పుడు ఇంకా కొంతమంది ఏం వాదిస్తున్నారంటే ముందు వర్షాలు రాలేదు కాబట్టి దాన్ని దాచిండ్రు, లేకపోతే 20% ఎక్స్ట్రా ఇచ్చినాం కాబట్టి దాచిండ్రు. ఇది కాదు కదా. ఇప్పుడు రైతులకు సంబంధించిన అంశంలో ఇప్పుడు డిమాండ్ ఉన్నప్పుడు సప్లై రావాల్సింది అడుగుతున్నాం.
అవును.
ఇంకా నేనేమంటున్నంటే 10,000 మెట్రిక్ టన్నులను ఇవ్వండి పర్ డే. పోనీ ఇది రమారమి ఇప్పుడు మనకు 2.38, 2.88 పక్కన పెట్టు, ఒక 2 lakhs metric tons అని ఇస్తే మనం ఇప్పుడు దీన్ని మనం రైతులకు విజ్ఞప్తి చేసుకోవచ్చు. ఏమని, మీరు ప్రొక్యూర్ చేసుకోకండి, భవిష్యత్ అవసరాల కొరకు రేపు వచ్చినప్పుడు తీసుకుందాం. ఇప్పుడు ఎవరైతే నాట్లు వేస్తారో, ఎవరైతే పొలాలు ఉంటాయో వాళ్ళకి సంబంధించిన మీరు తీసుకోండి. ఇప్పుడు ఒక రైతు 4-5 బస్తాలు మిగిల్చుకొని మళ్ళీ రేపటికి వేసుకుందాం అనే దాన్ని ఇప్పుడు పక్కన పెట్టండి అని చెప్పి ఎక్కడికక్కడికి ఎక్కడ డిమాండ్ ఉంటుందో అక్కడికి పంపిస్తున్నాం. ఈ రోజు మనం చూస్తే కొంత ప్లానెడ్ గా ఈ దాడులు అది అంతా కూడా జరిగింది. ఏది ఎక్కడెక్కడ ఆ రైతులను రైతు ఆఫీసర్లను బంధించడము, లేకపోతే దాడులు చేయడము, ఇదంతా రైతు చేస్తుండా ఇంకెవరైనా చేయిస్తుండా అనే విషయం పక్కన పెడదాం. కానీ ఇవాళ జరుగుతున్న పరిణామాల్లో కేంద్రం ఇప్పుడు మనం ఉత్పత్తి చేస్తున్నాం, రాష్ట్రం ఉత్పత్తి
అవును
ఉత్పత్తి చేసేది, దిగుమతి చేసేది, తర్వాత సరఫరా చేసేది కూడా మూడు కేంద్రమే. మరి కొంచెమన్నా మైండ్తో ఆలోచిస్తే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తే ఇవ్వలేదు, వాళ్ళు ఇస్తే ఇవ్వలేదని ప్రచారం చేస్తే రైతులకు ఇవ్వాల్సింది ఎవరిస్తున్నారు? రైతులకు ఇవ్వాల్సింది మీరన్నీ అని మరి మేము ఆపుతలేమని అంటే, కాబట్టి యూరియా కోసం బారులని, యూరియా కోసం చెప్పులని, వాళ్ళు ఎవరి చెప్పులనో ఇంకెవరో కాళ్ళు పెడుతున్న పరిస్థితి. నేను అంటున్న రైతులు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ఏందో బీజేపీ నాయకులను అడగండి, లేకపోతే కేంద్రాన్ని అడగండి, మేము అడిగినట్టే. నిన్న తుమ్మల గారు చాలా క్లియర్ గా మన వాళ్ళందరికీ ఇంటర్వ్యూస్ కూడా ఇచ్చింది, ఏం జరుగుతుంది అని.
అవును.
ఇలాంటి ఇచ్చేది ఇవ్వకుండా దుష్ప్రచారం చేసి రైతులను రెచ్చగొట్టడం అంటే ఇది బాధ్యతాయుతమైన వ్యక్తులో పార్టీలో చేసేవి కాదు. ఇంకా బీజేపీ ప్రభుత్వమే, కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి బీజేపీ కాంగ్రెస్ కనుక ఇలాంటి రాజకీయాలు చేస్తే ప్రజలు ప్రభుత్వాలుగా మన రెస్పాన్సిబిలిటీని మనం గుర్తుపెట్టుకోవాలి తప్పితే ఒకరి మీద ఒకరు నిందారోపణలు చేసుకుంటే ప్రజలకి ఏంది?
రైట్ రైట్ దిలీప్ గారు
ఇక రెండోది మాట్లాడదాం, తర్వాత మాట్లాడదాం. వాళ్ళు దీని యూరియా దీని మాట్లాడినాక బీసీ దానికి మాట్లాడదాం.
తర్వాత మాట్లాడదాం. ఈ యూరియాది అయిపోయింది, ఎందుకంటే రైతాంగ ప్రధాన సమస్య ఇప్పుడు వాళ్ళు రోడ్లపైన ఉండే పరిస్థితి కాబట్టి ఇది మాట్లాడదాం. దిలీప్ గారు మీరు చెప్పాలి, బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది, ఎందుకు ఇంత స్కేర్సిటీ వచ్చింది అనే క్లారిటీ కూడా ఇవ్వలేని పరిస్థితి. ఎందుకు ఇవ్వట్లేదు? తెలంగాణకు కావాల్సినంత యూరియా ఎందుకు సరఫరా చేయట్లేదు? అంటే తెలంగాణలో ఉన్న ప్రభుత్వంపై ప్రజల్లో తిరుగుబాటు రావాలని ఏమైనా ప్రయత్నమా? జగ్గారెడ్డి గారు అయితే అదే మాట అన్నారు.
నమస్తే కళ్యాణ్ గారు, మీకు అదేవిధంగా పెద్దన్న దయాకర్ గారికి, కృష్ణమోహన్ గారికి, అదేవిధంగా 10TV ప్రేక్షకులకు నమస్కారం. వారు మేము ప్రభుత్వం పైన వ్యతిరేకత రావడం కోసం కేంద్ర ప్రభుత్వం ఏదన్నా స్కేర్సిటీ క్రియేట్ చేసిందా ఆర్టిఫిషియల్ గా అనే దానికి దయాకర్ గారే చెప్పిండ్రు ఇంతకుముందు. ఎందుకంటే మధ్యప్రదేశ్ లో కూడా స్కేర్సిటీ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో మధ్యప్రదేశ్ లో స్కేర్సిటీ ఎట్లా సృష్టిస్తాము అంటే ఒకదానికొకటి ఏదన్నా లింక్ అవుతుందా అట్లా? అంటే తెలంగాణలో చేసినందుకు మధ్యప్రదేశ్లో మహారాష్ట్రలో కూడా చేసుకోవాలనే ఆలోచన చేస్తామా? అది కాదండి. గణాంకాలు చెప్తున్నా కళ్యాణ్ గారు, నేను గణాంకాలు చెప్తున్నా. 2025 రబీ సీజన్ సంబంధించి వీరు అడిగింది 9,87,000 మెట్రిక్ టన్నుల యూరియా అడిగినరు. కానీ 2024 మార్చి వరకు 12,47,000 టన్నులని మేము సరఫరా చేసినాం, కేంద్ర ప్రభుత్వం సరఫరా చేసింది. అయినా వాళ్ళు అడిగిన 9,87,000 టన్నులు కాకుండా అదనంగా 10,47,000 టన్నులు యూరియా విక్రయించడం జరిగింది. ఆ రికార్డ్స్ కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది ప్రభుత్వం. కానీ అప్పుడు 2,04,000 ఇంకా అదనంగా స్టాక్ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర. ఈ వానాకాలం సంబంధించి, ఈ ఖరీఫ్ సీజన్ కి సంబంధించి వీరు అడిగింది 8,30,000 టన్నులు ఈ ప్రభుత్వం అడిగింది. ఇప్పటి వరకు 5,18,000 టన్నులు కేంద్రం సరఫరా చేసింది. 2,04,000 టన్నులు పూర్తి ప్రీవియస్ ఇయర్ కి సంబంధించిన స్టాక్ ఉంది. మొత్తం 7,22,000 టన్నులు ఉంది. 7,22,000 టన్నులు వీళ్ళు అడిగిన 8,30,000 టన్నులకి ఇంకా కొరత ఎంత అండి? 1,08,000 టన్నుల కొరత ఉంది. కానీ ఎప్పుడు వానాకాలం సీజన్ ప్రారంభం కాకముందుకే అనవసరంగా ఒక స్టేట్మెంట్ ఇచ్చి యూరియా కొరత ఉంది, యూరియా రాలేదు, యూరియా ఇయ్యలేదు అని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు గారు ఏదైతే ఒక స్టేట్మెంట్ ఇచ్చిండో బాధ్యతారహితంగా, ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులందరూ ఇబ్బంది పడడం ఎందుకు, రాబోయే రోజుల్లో యూరియా దొరుకుతుందో దొరకదో అని అదనంగా కొనడం ప్రారంభించారు. దాన్ని ఆసరాగా చేసుకొని వ్యాపారులందరూ బ్లాక్ మార్కెటింగ్ తరలించారు. ఇప్పుడు చూస్తా ఉన్నాము మా నాగర్ కర్నూలు జిల్లానండి, నిన్న మీ దగ్గర కూడా చూపించారు. నాగర్ కర్నూలు జిల్లాలో వ్యాపారులు బ్లాక్ మార్కెటింగ్ తరలించి 660 రూపాయలకు అమ్ముతున్నారు యూరియా బస్తాను. అంటే స్కేర్సిటీ కృత్రిమంగా కొరతను సృష్టించి ఎవరికైతే రైతులకు కావాలనుకుంటున్నారో ఈ రోజు రైతులకు 260 రూపాయలకి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఇస్తా ఉందో అదనంగా 400 రూపాయలు వసూలు చేసి బ్లాక్ మార్కెటింగ్ లో అమ్ముతా ఉన్నారు. మీరు తీసుకున్న చర్యలేంది? అసలుకి ఇప్పుడు 5,18,000 టన్నులు, 2,04,000 టన్నులు ఏ జిల్లాకి ఎంత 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 మొత్తం పంపించారో మీ దగ్గర గణాంకాలు ఉన్నాయండి? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఏ ఏ డీలర్ దగ్గర ఎన్ని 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 వేల టన్నుల ఎరువు ఉందో గణాంకాలు ఉన్నాయా? దాన్ని ఎందుకు మానిటరింగ్ చేస్తలేరు? వ్యవసాయ అధికారులు మానిటరింగ్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? 1,08,000 టన్నులు. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తానండి. నేను ఖమ్మం జిల్లాకి సంబంధించిన ఒక ఉదాహరణ చెప్తా. తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గడిచిన ఆగస్టులో ఎంతైతే యూరియా విక్రయించారో ఈసారి 3,200 మెట్రిక్ టన్నులు అదనంగా విక్రయించారు ఒక్క ఖమ్మం జిల్లా లోపలనే. ఎందుకు విస్తీర్ణం పెరగకుండా 3,200 టన్నుల యూరియా ఎక్కడ పోయింది అదనంగా? ఎవరికి సరఫరా చేసిండ్రు?
రైట్ రైట్ దిలీప్ ఆచార్య గారు రైట్, అర్థమైంది. ఒక్క నిమిషం. వకుళాభరణం కృష్ణమోహన్ గారు ఇద్దరు చెప్పింది విన్నారు. కేంద్రం ఇవ్వట్లేదు కాబట్టి యూరియా స్కేర్సిటీ అనేది అద్దంకి దయాకర్ వాదన, ప్రభుత్వ వాదన కూడా రాష్ట్ర ప్రభుత్వంది. కేంద్ర ప్రతినిధిగా బీజేపీ నేత చెప్తున్నారు, మిగిలిన నేతలు కూడా చెప్తున్నారు. గతంలో బఫర్ స్టాక్ ఉంది 2 లక్షలు, మేము కొత్తగా 5 లక్షలు చిల్లర ఇచ్చాము.
అవును
వాళ్ళు అడిగింది 8,30,000 మెట్రిక్ టన్నులు, అందులో 7,20,000 వరకు వచ్చేసింది. ఇంకా 1,00,000 మెట్రిక్ టన్నులు ఇవ్వాలి.
అవును
ఆ 1,00,000 ఈ మంత్ ఎండ్ ఉంది, ఇంకా నెక్స్ట్ మంత్ మొత్తం కలిపి 1,00,000 ఇవ్వాలి, ఇస్తామనేది వాళ్ళ వాదన.
అవును
అంటే ఏంటి, గతంలో 10 ఏళ్ళుగా ఎన్నడూ నిజానికి స్కేర్సిటీ లేదు, రైతులు ఇట్లా రోడ్డు ఎక్కి క్యూ కట్టింది నేనైతే చూడలేదు.
అదే లేదు.
ఇప్పుడు ఎందుకు వచ్చిందంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ చాలా స్పష్టంగా పరిపాలన వైఫల్యం కనపడుతున్నది. ముందస్తు రాష్ట్ర ప్రభుత్వమే, ఎందుకంటే రాష్ట్రంలో ఎంత డిమాండ్ వస్తుంది, ఎలాంటి వాతావరణాలు ఏర్పడతాయి, వ్యవసాయ శాఖ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, రైతులను ఎట్లా అప్రమత్తం చేయాలనేటువంటి దాంట్లో గతంలో ఎప్పటికప్పుడు రైతులకు సూచనలు ఇవ్వడము, సలహాలు ఇవ్వడము, ప్రత్యామ్నాయంగా ఇవాళ యూరియా కొరత ఏర్పడ్డది అనుకోండి, డిఏపి పొటాష్ గురించి లేకపోతే బయో ఫర్టిలైజర్స్ గురించి కూడా వ్యవసాయ శాఖ అప్రమత్తం చేయాల్సినటువంటి అవసరం ఉండే.
ఎవరిది, కేంద్రందా రాష్ట్రందా? మీకు
తర్వాత వీరి దగ్గర బఫర్ స్టాక్ అనేటువంటిది ఇలాంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడే కదా బఫర్ స్టాక్ అనేది. కాబట్టి అంచనా వేయడంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక తప్పిదం చేసింది అనేటువంటిది, ముందస్తు ఒక ప్రణాళిక వేసుకోలేదు అనేటువంటి చాలా స్పష్టంగా తెలుస్తున్నది. కాబట్టి ఇవాళ నేను అనేది ఏంటంటే, మీరు అసలు ఒక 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 శ్వేతపత్రం ఇవ్వండి ముందు. ఎంత అడిగినరు, ఏమి ఇచ్చిండ్రు, ఏం చేసిండ్రు, ఒక్కొక్కరు ఒక లెక్క చెప్తున్నారు.
అవును
కాబట్టి ముందు శ్వేతపత్రం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మరొకటి, ఈ బ్లాక్ మార్కెట్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు బ్లాక్ మార్కెట్ అనే పదం గతంలో ఎప్పుడు కనిపించలే కదా.
అవును,
ఈ బ్లాక్ మార్కెట్ అని చెప్పి ఒక కృత్రిమంగా ప్రభుత్వం నుంచే విభిన్నమైనటువంటి ప్రకటనలు రావడం ద్వారా ఈ బ్లాక్ మార్కెట్ అనే పదం ఏర్పడి రైతులు చాలా బీభత్సానికి గురవుతున్నారు. మళ్ళీ రాష్ట్రంలో మళ్ళీ ఏం జరగబోతున్నది, మళ్ళీ రైతన్నలు ఏం కాబోతున్నారు?
ఆందోళనకు గురవుతుంది.
కాబట్టి ఒక స్పష్టంగా ప్రభుత్వం నుంచి గందరగోళం లేకుండా ఒక స్పష్టమైనటువంటి వైఖరితో, ఇగో మేము ఇది అడిగినాం, ఇంత ఇచ్చిండ్రు, అధైర్యపడాల్సిన అవసరం లేదు, మేము మీకు వెన్నంటి ఉంటామనేటువంటి భరోసా రైతాంగానికి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది కదా. అలాంటి స్టేట్మెంట్స్ వస్తలేవు. ఇంతకుముందు దిలీపాచారి గారు మాట్లాడితే ఏమన్నారు, నాగేశ్వరరావు గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్తోని రైతులందరూ కూడా భయపడిపోతున్నారు, ఇబ్బందుల పాలవుతున్నారు అనేటువంటి విషయం చెప్తా ఉన్నారు.
రైట్
కాబట్టి ఇవాళ నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేది ఏంటంటే, పరిపాలనా వైఫల్యం చాలా స్పష్టంగా కనపడుతున్నది, ముందస్తు అంచనాలు కనపడటం లేదు, ఒక గందరగోళ వాతావరణాన్ని ఏర్పాటు చేస్తున్నారు, వ్యవసాయ శాఖను అప్రమత్తం చేయడంలో కూడా వైఫల్యమైనరు.
రైట్ రైట్ దయాకర్ గారు, నేను అంటే వకుళాభరణం గారు అన్నదే కాదు, పోచారం శ్రీనివాసరెడ్డి ఇప్పుడు మీ పార్టీలోనే ఉన్నారు ఆయన కాంగ్రెస్లో. ఆయన ఈ మధ్య ఒక మాటలు నేను విన్నాను, 4 లక్షల మెట్రిక్ టన్నుల బఫర్ స్టాక్ ఉండేదట అప్పుడు, ఆయన చెప్పిన మాట అది, పోచారం శ్రీనివాసరెడ్డి కోట్ చేసింది. కానీ మన దగ్గర ఇప్పుడు 2 లక్షలే ఎందుకుంది, 4 ఎందుకు లేకుండా పోయింది అనేది ఒక చర్చ.
2 లక్షలు కూడా లేదు ఇప్పుడు.
అంటే ఇంతకుముందు లాస్ట్ సీజన్లో 2 లక్షలు ఉంది కదా అప్పుడు.
అసలు ఈసారి ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల మనం దిగుమతి చేసుకునేదంతా కూడా రాలేదు. అది కేంద్ర ప్రభుత్వ రికార్డ్స్ చూడండి మీరు. రాష్ట్రం కాదు, ఉత్పత్తి చేసేది మనమైతే మనం ఇచ్చుకోగలుగుతాం. ఆయన ఇచ్చేది ఇవ్వండి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పే పరిస్థితి వస్తే మనం ఏం చేసేది లేదు. రెండవది, ఇలా మీరు ప్రతి దగ్గర రాజకీయ రచ్చ కొరకు ప్రయత్నం చేస్తున్నది బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా కానీ ఎందుకు ఇవ్వట్లేదని ఇక్కడ ఉన్న రాష్ట్ర బీజేపీ కానీ ఇక్కడ ఉన్న విపక్షంగా ఉన్న బీఆర్ఎస్ కానీ కేంద్రం మీద మాట్లాడుతున్నదా? ఎందుకు మాట్లాడట్లేరు మీరు? అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని డీవియేట్ కావాలని చెప్పి రైతులకు నష్టం జరిగినా కూడా ఇంతేనా మీ పద్ధతి? ఇలా మీకు ఓట్లు వేయమని అనకపోయినా సరే మేము యూరియా ఇస్తే ఓట్లు వేస్తామని అంటున్నారు. మిమ్మల్ని ఎవడు అడిగిండా ఏమనని వాళ్ళు అంటున్నారు. యూరియా కావాలంటే ఓట్ల గురించి మాట్లాడిండ్రు, మాకేం మద్దతు ఇవ్వనక్కర్లే, ఇస్తే ఇచ్చిరు పోతే పోయింది. కానీ యూరియా మీద కేంద్రాన్ని అడిగే పరిస్థితి విపక్షానికి ఎందుకు లేదు? అది ఫస్ట్ ఆత్మపరిశీలన చేసుకోండి. రెండవది, ఈరోజు మీరు ఇచ్చిన యూరియాను ఈ యొక్క ఆయన అంటున్నాడు బ్లాక్ చేసిండ్రు, దాన్ని ఇంకొక దందా చేస్తున్నారు, జీరో దందా చేస్తున్నారు, డిమాండ్ పెంచుతున్నారు అనే దగ్గర ఎక్కడైనా ఆధారాలు చూపిస్తే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ ఉత్తగానే రాజకీయ స్టేట్మెంట్స్ లేనిపోని మాటలు మాట్లాడితే రైతులకు కాదు ఎవరు కూడా ఈసడించుకుంటారు. ఇది కాదు కదా పద్ధతి. దాచుకోవాల్సిన అవసరం మాకెందుకు వచ్చింది? ఇవ్వాల్సిన వాళ్ళు ఇవ్వకపోగా ఇచ్చిన దాన్ని ఇంకా మీరు చెప్పాలంటే నిన్న తుమ్మల గారిని ఒకసారి చూడండి, ప్రతి దగ్గర ఉన్న ఒక దగ్గర ఎక్కువ బఫర్ కనుక ఉంటే అక్కడి నుంచి షిఫ్ట్ చేసి ఇంకో ఏరియాకి ఎక్కడ డిమాండ్ ఉందో ఆ ఏరియాకి పంపిస్తున్నారు. అది ప్రభుత్వం చేస్తున్నది.
అంటే దయాకర్ గారు ఫైనల్గా కంక్లూడ్ చేద్దాం ఈ టాపిక్, మళ్ళీ మాట్లాడచ్చు, మళ్ళీ ఇంకా చాలా ముందు ముందు కూడా యూరియా కష్టాలు చాలా ఉండబోతున్నాయి, నో డౌట్ అందులో చూద్దాం అది. అయితే నేను అంటున్న పాయింట్ ఏంటంటే కేంద్రం ఇస్తే తప్ప యూరియా ఇవ్వలేము రైతులకు, కేంద్రం ఇస్తే తప్ప 42% రిజర్వేషన్ అమలు చేయలేము, ఇదేనా మీరు చెప్పేది ఇప్పుడు?
ఇప్పుడు కేంద్రం కాకుంటే నేనేమంటున్నానంటే రాష్ట్ర ప్రభుత్వం బొగ్గు ఉత్పత్తి చేస్తున్నది, రాష్ట్ర ప్రభుత్వం ఏమంటే ఇస్తుంది, కానీ కేంద్రం ఉత్పత్తి చేసేది కూడా నన్ను కంపెనీ పెట్టి ఇవ్వమంటే మరి నేను ఏం చేయను చెప్పు?
ఆ సొల్యూషన్ ఏంటి అనేది మీరు అన్న దాంట్లో నేను తప్పు పట్టట్లేదు.
నాకాడ నేను కాదు కదా
సొల్యూషన్ ఏంటి రైతాంగానికి, బీసీలకు మీరు ఇచ్చే సొల్యూషన్ ఏంటి?
వాళ్ళు ఇప్పుడు నేను మూడోది కూడా చెప్పిన, మధ్యప్రదేశ్లో కూడా స్కేర్సిటీ ఉన్నది, కారణాలు తెలియవు.
అవును
కానీ ఆంధ్రప్రదేశ్ సేమ్ క్లోన్ స్టేట్ కదా, మనదే కదా, తెలుగు రాష్ట్రమే కదా, డిమాండ్ కూడా సేమ్ ఉంది కదా. ఆంధ్రప్రదేశ్లో చెప్పులు ఎందుకు దారి కడతలేవు చెప్పండి నాకు? సేమ్ డిమాండ్ కదా, ఇదే ప్యాడీ మనం పండిస్తాం కదా, ఇప్పుడు మనకు కూడా డిమాండ్ పెరిగింది కదా.
అవును అవును
ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైనా మొత్తుకున్నాడు. ఇప్పుడు మీకు బనకచర్ల మీద వివాదమైనప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక మీటింగ్ కన్వీన్ చేసినప్పుడు రేవంత్ రెడ్డి గారు పోయి ముందే యూరియా కొరకు అడిగింది ఎవరిని అడిగిండ్రు? ఎప్పుడు అది ముందు చూపు లేదంటే ఎన్ని రోజులు అవుతుంది ఆ మీటింగ్? మీ కాడ మినిట్స్ ఉన్నాయి కదా, ఏ తారీఖు నాడు ఒకసారి చెప్పండి.
అవును.
అంటే రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా రైతులకు ఇవ్వకుండా ఇట్లా చెడ్డ పేరు తెచ్చుకోవాలని చేస్తుందా? ఏమైనా అర్థం ఉండే మాటలేనా ఇవి? మాకేం అవసరం అంటే రైతులకు యూరియా ఇవ్వకుంటుంటే రైతులు నా మీద తిరగబడరని చెప్పి మేమే చెప్పినట్ట. కాబట్టి ఇట్లాంటి ప్రకటనల వల్ల కాదు. ఎస్, మనం అందరం ఒకటే అనుకున్నప్పుడు, మన రైతులు ఇబ్బందులు పడుతున్నప్పుడు, మన రైతులు రాళ్ళు విసురుతున్నప్పుడు ప్రభుత్వం మీద విసురుతున్నా కానీ బీజేపీ బీఆర్ఎస్ సంకలు గుద్దుకుంటున్నాయి. ఇవ్వాల్సిన బీజేపీ సంకలు గుద్దుకుంటుంది, కొట్టాడాల్సిన బీఆర్ఎస్. కాబట్టి ఇవి కాదు, మేముగా ఎంతకైతే అంత, ఎక్కడైతే అక్కడ. ఇప్పుడు కొన్ని సంఘటనలు తప్పితే అన్ని ప్రాంతాల్లో కూడా చాలా వరకు డీలర్ల దగ్గర నుంచి సమస్యలు లేకుండా రిజాల్వ్ చేస్తున్నాం. ఎక్కడెక్కడైతే దొరకట్లేవో మీరు ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్లలో ఇంకా నాకు తెలిసి కొంత కొంత డిమాండ్ ఉన్నది, వాళ్ళు చెప్పుకోలేకపోతారు కొంతమంది అయితే కొన్ని ప్రాంతాలు.
ఓకే రైట్. 42% రిజర్వేషన్ల అంశం ఇక అటకెక్కినట్టేనాది, అధికారికంగా రాదు, పార్టీ పరంగా ఇవ్వడానికి రెడీ అయిపోతున్నారు ఇక.
నేను అనుకుంటా, నేనైతే గతంలో కూడా మీకు చెప్తా చెప్తా అన్నది ఏంటంటే 42% జీవో తీసి పడేస్తాం, చెయ్యాలి. అసలు నన్ను అడిగితే నేనే దానికి ఏమన్నా చెప్పేది నన్ను అడిగితే
ఆ సబ్ కమిటీకి మిమ్మల్ని చైర్మన్ చేస్తే
చేస్తే 40% అరే శాసన మండలిలో చట్టం అయింది, శాసనసభలో చట్టం అయింది, గవర్నర్ కేంద్రానికి పంపిండు, కేంద్రం పట్టించుకోవట్లేదు. మనం అనుకుంటున్నాం కదా ఉభయ సభలు అంగీకరించిన దాన్ని డిలే చేస్తున్నది ఎవరికి? ఇప్పుడు మేమేమైనా ఉద్దేశపూర్వకంగా ఆపుతున్నామా దాన్ని? నేనంటున్నా అసలు మా ముఖ్యమంత్రి గారికి నేను ఒకవేళ ఇప్పుడు ఏం నిర్ణయం తీసుకుంటున్నా నాకు తెలియదు, కానీ మళ్ళీ కలిస్తే అసలు ఫస్ట్ మనం ఇప్పుడు ఆయన నమ్మినాము గవర్నర్ గారిని, గవర్నర్ గారు రాష్ట్రపతిని నమ్మిండు, రాష్ట్రపతి మనల్ని నమ్మట్లేదు. ఇది సుప్రీంకోర్టు అంటనే ఉన్నది, రాజకీయంగా చాలా ప్రాంతాల నుంచి వస్తున్నది. అంటే రాష్ట్రాలు చేసిన చట్టాలకు గౌరవం లేకుండా చేస్తే, కేంద్రం గుత్తాధిపత్యం ఉంటే, కేంద్రం చెప్పినట్టే ఇక మనం అంతా చేయాలంటే మరి మీరు
ఇప్పుడు పార్టీ పరంగా ఇచ్చి స్థానిక ఎన్నికలకు వెళ్తారా? ఎందుకంటే వచ్చే నెల 30 డెడ్ లైన్ ఉంది హైకోర్టుది.
అసలు నన్ను అడిగితే నేను ఏమంటున్నా, రాని ఏంది కాన్స్టిట్యూషనల్ కాంట్రా రాని జీవో తీస్తే నష్టం ఏంది?
తెలుసుకుందాం, కేంద్రంతో తేల్చాల్సిందే అంటారు ఈ విషయంలో.
జీవో తీస్తే తేల్చుకో. అరే ఇప్పుడు మాకు కమిటెడ్ గా ఉంది, కన్విన్సింగ్ గా మేము ప్రజలకు చెప్తున్నాము, అది చట్టం కావట్లేదు.
రైట్ రైట్
రెండవది కాలేదనుకో, దాన్ని ఎవరైనా కేసు వేసిండ్రు అనుకో, వాళ్ళు ఎట్లా బీసీలను రేపు ఓట్లు అడుగుతారో, వాళ్ళు బీసీ వ్యతిరేకులుగా ఎట్లయితారో చూస్తారు.
తెస్తారా అంటే బీసీ రిజర్వేషన్లు 42% అయ్యేందుకు రాజ్యాంగ సంక్షోభం తెస్తారా అయితే?
ఇప్పుడు కొట్లాటే అది not even Telangana, tomorrow in India also.
Right right Dilip గారు,
రేపటి రోజున బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.
రైట్
ఇక్కడ స్థానిక సంస్థలు, విద్యా ఉద్యోగ అంశాలు అనేది కాదు. ఇది టెస్టిమోనీగా తెలంగాణలో తెలంగాణ మోడల్ ఇలా మేము కుల జనగణన చేసినాం, ఇలా ఎంపిరికల్ డేటా ఇచ్చినాం, చట్టం చేసినాం, అన్ని పార్టీలు ఒప్పుకున్నాయి.
రైట్
అన్ని పార్టీలు ఒప్పుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ బీజేపీ యూటర్న్ అవుతున్నది. బీజేపీ పక్కన పెట్టి రాష్ట్రపతి గారు ఎందుకు గవర్నర్ గారు పంపించిన దాన్ని 4 నెలల నుంచి అట్నే పక్కన పెట్టిండ్రు?
రైట్ దిలీప్ గారు,
కళ్యాణ్ గారు, ముందుగా నేను
దిలీప్ గారు అవసరమైతే రాజ్యాంగ సంక్షోభం తెస్తాం జీవో తెచ్చి అనేది అద్దంకి దయాకర్ గారి వాదన. మళ్ళీ పిఎస్సి మీటింగ్లో మాత్రం పార్టీ పరంగా ఇచ్చి లోకల్ బాడీ ఎన్నికలకు వెళ్దామని ఏదో డెసిషన్ అయ్యేలా ఉంది. ఏంటి అంటే దీనికి కూడా కేంద్రమే కారణం అనేది ప్రధానంగా ఉంది. లోకల్ బాడీ ఎన్నికల్లో మీరు ఎలా ఫేస్ చేస్తారు దీన్ని మరి?
ఒక విషయం కళ్యాణ్ గారు, నేనేమంటున్నా, దయాకర్ అన్న చెప్పిండు కదా ఎరువులకు సంబంధించి నాగర్ కర్నూలు జిల్లాలో కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించిన పెద్ద కొత్తపల్లి మండలంలో రోడ్డు మీద పెట్టి బ్లాక్ దందా చేస్తా ఉన్నాడు వాడు డీలరు. ఆ స్టాక్ ను కూడా సీజ్ చేసిండ్రు. వ్యవసాయ అధికారులు పోయి 600 రూపాయలకు ఎట్లా అమ్ముతావు నువ్వు ఇట్లా పెట్టి అని చెప్పి సీజ్ చేయడం జరిగింది. మీరు కావాలంటే ఒకసారి మళ్ళీ క్రాస్ చెక్ చేసుకోండి దయాకర్ అన్న.
అవును, చేశారు. అవును.
అదే పెద్ద దూరం విషయం కాదు.
కాదు, అట్లాంటి వాళ్ళ మీద అవసరమైతే ఇట్లా దాడులు చేయండి, నష్టమే ఉంది.
ఎందుకంటే ఈ విధంగా
దొంగతనం చేస్తున్న ఎందుకు వదిలిపెట్టాలి?
అదే నేను అదే చెప్తా ఉన్నా, ఇటువంటివి జరుగుతా ఉన్నాయి, రైతులను ఇబ్బంది పాలు చేస్తున్నారు.
కానీ అధికారుల మీద దాడులు వస్తుంది.
దాంట్లో ప్రభుత్వం కూడా
అవకాశం ఉంటుంది కాబట్టి
బ్లాక్ చేసుకోవడం ఉంటే వాడిని బ్లాక్ చేస్తే
రైట్.
100% బాధ్యత ఉండాలి ఆ విషయంలో.
అయిపోతుంది.
రెండో విషయము 42% రిజర్వేషన్ సంబంధించి మేము మొదటి నుంచి చెప్తున్నామండి, కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పినా అది ఎన్నికల కోసమే చెప్తుంది తప్ప ప్రజా సంక్షేమం దృష్టిలో పెట్టుకొని చేయదు అని చెప్పి మేము ముందు నుంచే చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఒకవేళ బీసీల పైన అంత ప్రేమ ఉంటే మేము బీసీ అభ్యర్థిని వైస్ ప్రెసిడెంట్ గా పెట్టినాం కదండి, ఎందుకు అగ్రవర్ణాలను తీసుకొని వచ్చి ముందర పెట్టిండు? రేవంత్ రెడ్డి గారు ఇంకా ఒక అడుగు ముందుకేసి ఏమంటాడంటే న్యాయకోవిదుడైనా బీసీలకు న్యాయం జరుగుతుంది, అందుకని ఆయన ఓటేయాలని చెప్తాడు. ఏమన్నా అంటే లింక్ ఏమన్నా ఉందా అండి దానికి దీనికి? ఎట్లా చేస్తారు మీరు 42% రిజర్వేషన్? అంతకుముందు కూడా చెప్పింది దయాకర్ గారు చెప్పాలి ఈ విషయము. యాజ్ ఎ పిసిసి ప్రెసిడెంట్ గా 35 మందికి 40 మందికి సీట్లు ఇస్తున్నాడు కదా, బీసీలకు ఎమ్మెల్యే సీట్లు పార్టీ తరఫున ఇస్తున్నాడు కదా, ఇచ్చిండా? ఇయ్యలేదు. ఇప్పుడు కూడా 42% ఇస్తారా చెప్తారు.
అంటే వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి మీరు రిజర్వేషన్లు ఇవ్వరా? వాళ్ళు ఇవ్వలేదు, సరే తప్పు చేశారు, మీరు ఇవ్వరా?
మేము అసెంబ్లీలో చర్చ జరిగినప్పుడు రాతపూర్వకంగా మేము మా డిసెంట్ ఇయ్యడం జరిగింది. ఎందుకు అంటే మీరు ఒక కొత్త పదాన్ని, డిక్షనరీలో లేని పదాన్ని ముస్లింలను బీసీలుగా, బీసీ ముస్లింలని ఒక కొత్త పదాన్ని క్రియేట్ చేసి దాంట్లో పెట్టి
రైట్, మీరు అదే ఎజెండా తీసుకున్నారు, ముస్లింల దాంట్లో ఉంది కాబట్టి బీసీలకు కూడా ఇవ్వమని. రైట్ రైట్ దిలీప్ గారు, రైట్, అర్థమైంది మీ పాయింట్.
100% ఇబ్బందికరమైన పదం చెప్పినాం.
వకుళాభరణం గారు, దీనికి ఏంటి సొల్యూషన్? బీసీ రిజర్వేషన్లకు కూడా ఏం చెప్తారు మీరు? గతంలో కూడా బీఆర్ఎస్ ఇంకా తగ్గించింది స్థానిక ఎన్నికల్లో అనేది మీపై ఉన్న ఆరోపణ.
ముందు ఇప్పుడు
ఫైనల్గా కంక్లూడ్ చేద్దాం, చెప్పండి.
మాకు ఇబ్బందికరమైన విషయం ఏంటంటే అద్దంకి దయాకర్ గారిని చర్చలో పెట్టి మాట్లాడమంటున్నారు. మేము దయాకర్ గారిని ఇప్పుడు కూడా ఒక ఉద్యమ నాయకుడిగా చూస్తాం.
అవును,
సరే, ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్సీ అయితే అయి ఉండవచ్చు, కానీ మాలాంటి వాళ్ళకు ఆయన మీద ఎదురు మాట్లాడలేము మేము. ఎందుకంటే ఆయనకు మాకున్న అనుబంధం ఒక కరడు కట్టిన ఉద్యమకారుడు.
అది ఎదురు మాట్లాడడం కాదు, ఇష్యూ బేస్డ్గా చర్చ ఇది.
అయితే విషయం ఏంటంటే, సరే వారికి కంపల్షన్ ఉన్నది, నాకు కంపల్షన్ ఉన్నది కాబట్టి నిఘా మాత్రం లోపించింది.
అవును
బ్లాక్ మార్కెట్లో అడ్డగోలుగా అమ్ముకుంటున్నారు. దయాకర్ గారు మాట్లాడినట్టుగా అంత నిబద్ధతగా కాంగ్రెస్లో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు మాట్లాడతలేరు. వారు ఏమన్నారు? రాజ్యాంగ సంక్షోభాన్ని సృష్టిస్తామంటున్నారు.
అవును,
కానీ వాళ్ళ అక్కడ నిర్ణయం ఏం జరుగుతుంది? పార్టీ ప్రకారం మేము టికెట్లు ఇస్తాము, బీ ఫామ్లు ఇస్తామన్నారు.
42%
ఇవాళ 42% విషయంలో గ్రామ పంచాయతీలలో బీ ఫామ్లు ఎక్కడుంటాయి?
ఉండవు,
ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ అంటే ఇస్తారు. కాబట్టి మొదటి నుండి కూడా మీరు ఒక పద్ధతి ప్రకారం చేయండి. వారు ఏమంటున్నారు? చట్టం చేసినామని దయాకర్ గారు చెప్తున్నారు. వారు చట్టం చేయలే, బిల్లులు చేసి ఆ బిల్లులను గవర్నర్ గారి ద్వారా ఆమోదం కొరకు అక్కడికి పంపారు.
గవర్నర్ పంపారు. అవును అవును అవును,
ఆ పద్ధతి కాకుండా ఈ బిల్లులను ఇక్కడ చట్టం చేసి ఈ చట్టాన్ని 9వ షెడ్యూల్లో పెట్టమని చెప్పి పంపితే న్యాయం జరిగింది. కాబట్టి రాష్ట్రపతి గారి దగ్గరికి పంపించినాము, గవర్నర్ గారి ద్వారా అక్కడికి పోయినామని చెప్పడంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, నిబంధనలు సరిగా పాటించకపోతే రాష్ట్రపతి గారి దగ్గర పోయిందనుకోండి, రాష్ట్రపతి గారు ఏం చేస్తారు?
తర్వాత రాష్ట్రపతికి పంపారు మళ్ళీ.
లా డిపార్ట్మెంట్ అడుగుతారు. లా డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత మళ్ళీ కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్ని అడుగుతారు.
మళ్ళీ పెండింగ్లో పడిపోతుంది అంతే.
కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఒపీనియన్ ప్రకారం, లా ఒపీనియన్ ప్రకారమే నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది.
రైట్
మొదటి నుండి కూడా వీళ్ళు తప్పుడు విధానాలు అవలంబించడం ద్వారా ఇవాళ 42% నిలబెట్టుకోలేకపోయినరు. మీరు ఎక్స్ట్రాడినరీ సిచ్యువేషన్స్ కనుక క్రియేట్ చేసి ఉంటే, పద్ధతులన్నీ ప్రామాణికంగా పాటించి ఉంటే, ఇవాళ నిజంగా కూడా మా దయాకరణ లాంటి వాడు కూడా గల్లు ఎగరేసి తిరిగేటోడు. ఆయన అన్నది చాలా చాలా గొప్ప మాట మాట్లాడాడు.
రైట్,
రాజ్యాంగ సంక్షోభం సృష్టిస్తామంటున్నారు.
ఆ మాట అది దయాకర్ గారి వర్షన్ అది.
దయాకర్ గారి వెర్షన్ అది దయాకర్ గారి వెర్షన్, కాంగ్రెస్ వెర్షన్ కాదు అది.
ఎందుకంటే నేను ఆయన అంటే చాలా
అది
కాంగ్రెస్ పార్టీ
గౌరవం కదా మాకు.
వ్యక్తిగతమైతే పార్టీ
ఇప్పుడు
పరంగా ఇవ్వాలనుకుంటుంది.
వ్యతిరేక అయితే.
పార్టీ వాయిస్ కావాలి మాకు. అక్కడ ప్రభుత్వంలో రాజ్యాంగ సంక్షోభం సృష్టిస్తామంటారు దయాకర్ అని అంటున్నాడు.
Right right, thank you,
కాబట్టి ఇవాళ Dayakar గారికి మేము మనవి చేసేది ఏంటంటే, నిజంగా రాజ్యాంగ సంక్షోభం సృష్టించండి, మీ అంట మేము అందరం ఉంటాం.
right, thank you, thank you Vakulabharanam Krishnamohan గారు, thank you Addanki Dayakar గారు, thank you Dilip Achari గారు. మొత్తానికి ఇటు బీసీ రిజర్వేషన్ల అంశం, అటు యూరియా సంక్షోభం, ఈ రెండు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య గ్యాప్ అయితే పెంచుతున్నాయి. మరి ప్రజలు ఎవరిది తప్పని తేలుస్తారు, ఎవరిది ఇందులో చిత్తశుద్ధి ఉందని తెలుస్తారు అనేది మనం వేచి చూడాలి. లోకల్ బాడీ ఎన్నికలు కూడా సెప్టెంబర్ 30 లోపు సర్పంచ్ ఎన్నికలు జరగాలి, దానికి రంగం సిద్ధమవుతుంది. ఈ లోకల్ బాడీ ఎన్నికల్లో ప్రజల తీర్పు ఈ అంశాల ఆధారంగా ఎవరి వైపు మద్దతుగా ఉంటుంది, ఎవరికి వ్యతిరేకంగా ఉంటుంది మనం వేచి చూద్దాం. ఇది ప్రైమ్ టైం డిబేట్.